నమస్తే, welcome to three T T V.
సమస్యలను వెంటనే ఇవ్వాలి. జర్నలిస్టులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. జర్నలిస్టులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు. జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టుల సమస్యలను వెంటనే, జర్నలిస్టుల సమస్యలను వెంటనే ఇవ్వాలి. జర్నలిస్టులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు పరిష్కరించాలి. జర్నలిస్టుల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. జర్నలిస్టుల సమస్యలను వెంటనే ఇవ్వాలి. జర్నలిస్టులకు అర్హులైన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే ఇవ్వాలి. జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ పట్టాలు ఇండ్లను వెంటనే ఇవ్వాలి. ఈరోజు నా పేరు ఎం గోపాల్, టిడబ్ల్యూజేఎఫ్ జిల్లా కార్యదర్శి. ఈరోజు నుంచి తెలంగాణ జర్నలిస్టు వర్కింగ్ ఫెడరేషన్గా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణ కేంద్రంలో పెద్ద ఎత్తున జర్నలిస్టులకు రావాల్సిన, అంటే ఒక హక్కుగా రావాల్సినటువంటి ఇంటి స్థలం కానీ, ఇల్లు కానీ, పట్టాలు కానీ ఈ సమస్యతో గత ముప్పై సంవత్సరాల నుంచి అద్దె కిరాయిల్లో ఉంటూ పట్టణంలో కాలం వెలుగుస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. అట్లానే జిల్లాలో నియోజకవర్గంలో కానీ మండల కేంద్రాల్లో కానీ పనిచేసేటువంటి విలేకరులకి ఈ సమస్య వెంటాడుతుంది. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి అందరు విలేకరులకి ఎవరైతే అర్హులు అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు పట్టాలు ఇచ్చి ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ నేటికి కూడా సొంత ఇండ్లు లేక, గూడు లేక ఎంతో ఇబ్బందులు పడుతూ అనారోగ్యంతో పాలవుతూ చాలామంది ఇప్పటికీ అనారోగ్యంలో హాస్పిటల్లో ఉంటూ కొంతమంది ఈ మధ్య కాలంలో జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విలేకరులు సొంత ఇంటి కళ నెరవేర్చకుండానే చనిపోయిన పరిస్థితి, అట్లాంటి దౌర్భాగ్యం విలేకరులకి తాండవిస్తూ ఉంది. కాబట్టి ఇట్లాంటివి ఇంకా ఎంతో మంది చావున పడకుండానే ప్రభుత్వము, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, రెవెన్యూ అధికారులు ఈ చిన్నపాటి సమస్యను పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లానే ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి అన్ని యూనియన్లకు అతీతంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈ సమస్య చాలా దౌర్భాగ్యంగా కొనసాగుతుంది. కాబట్టి డబుల్ డబుల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు కూడా రానట్టు రానటువంటి వాళ్ళకు వచ్చి సపోర్టుగా ఫెడరేషన్కి ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ముందస్తుగా సమాచారం ఇచ్చి గత వారం రోజుల నుంచి మేము ప్రోగ్రాం చేస్తామని పిలిపించాం. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు గారు, మా సంఘం రాష్ట్ర అధ్యక్షులు గారు వచ్చి దీక్షలను ప్రారంభించడం జరిగింది. అట్లాగే పుర ప్రముఖులు, వివిధ సంఘాల నేతలు, నాయకులు సపోర్ట్ ఇచ్చి మద్దతు ఇస్తూ ఈ సమస్యను పరిష్కరించాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. కాబట్టి సాటి జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించేందుకు మీరు కూడా తమ వంతు మద్దతుగా ప్రెస్ క్లబ్ కానీ ఇతర సంఘాల నాయకులు కానీ వచ్చి రోజువారీగా మద్దతు తెలపాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ దృష్టికి మా సంఘం ఆధ్వర్యంలో అనేక దఫాలుగా వినతి పత్రాలు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ కాలయాపన చేస్తూ మాకు సమస్యను దాటవేస్తూ ఉండడం మూలంగానే ఈ దీక్షలకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితిని పట్టణ ప్రముఖులు, ప్రజలు, విలేకరులు అందరూ కూడా అర్థం చేసుకొని మా దీక్షలకు విజయవంతంగా సహకరించ సహకరించి సమస్యను పరిష్కరించే పరిష్కరించేందుకు కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మహబూబ్ నగర్లో ఇవాళ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల ప్రధాన సమస్య ఏంటంటే ఇళ్ల పట్టాలు ఇళ్ల పట్టాలు ఇచ్చి తాళాలు ఇవ్వకపోవడం, నోటీసులు జారీ చేయడం. ఇది ప్రభుత్వం అధికారులు చేస్తున్న నిర్లక్ష్య వైఖరి నిరసనగా ఇవాళ జర్నలిస్టులు నిరాహార దీక్షలు చేస్తున్నారు. రిలే నిరాహార దీక్షలు ప్రారంభించడానికి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఇక్కడికి ఇచ్చేశాను. ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు రెండు సంవత్సరాలు కావస్తున్నప్పటికీ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడం లేదు. గత ప్రభుత్వం పదేళ్లుగా జర్నలిస్టులను నిర్లక్ష్యం చేసింది, ఏ సమస్యలు కూడా పరిష్కరించలేదు. ఇళ్ల పట్టాలు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినట్టే ఇచ్చి చాలామందికి సరైన పద్ధతిలో ఇవ్వలేదు. పట్టాలు అయితే ఇచ్చారు కానీ తాళపు చేతులు ఇవ్వకుండా, హ్యాండ్ ఓవర్ చేయకుండా జర్నలిస్టులని నిర్లక్ష్యం చేశారు, జర్నలిస్టులని వీధిన పడేశారు, అవమానపరిచారు. ఇది సరైనది కాదు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేయడం అనేది సహించరానిది. అందుకే ఇవాళ జర్నలిస్టులుగా ఇవాళ రోడ్డెక్కి ధర్నాలు చేయడం, నిరాహార దీక్షలు చేసే పరిస్థితి తీసుకురావడానికి కారణం ఇలా పాలకులే. చాలామంది జర్నలిస్టులు చనిపోతున్నారు. వాళ్ళు ఆశలు పెట్టుకొని ఇల్లు వస్తుంది, నాకు సొంత ఇల్లు వస్తుంది, లేకపోతే ఆర్థిక సాయం వస్తుంది, ఏదైనా వస్తుంది అని చెప్పేసి ఆరోగ్య సమస్యలతోటి చాలామంది అవమానాలకు బరై గురై గురైన సందర్భాలు చాలా ఉన్నాయి. చనిపోతున్నారు చాలామంది జర్నలిస్టులు. నిన్ననే నిన్నగాక నిన్న మొన్న నా పాలమూరు జిల్లాలో కూడా ఒక జర్నలిస్టు నరసింహని అనారోగ్యంతో చనిపోయాడు. అంటే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయినప్పటికీ ప్రభుత్వం సరైన వైద్య సదుపాయం కల్పించలేదు. ఉస్మానియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆరోగ్యశ్రీ ఆరోగ్య కార్డులు ఇచ్చినప్పటికీ అవి చక్కగా పనిచేయట్లేవు. కార్పొరేట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో సరిగా పనిచేయకపోవడం వల్ల ఇలా వైద్యం అందట్లేదు చాలామంది జర్నలిస్టులకు. అంటే ప్రభుత్వాలు కేవలం అధికారంలోకి వచ్చేటప్పుడు హామీలు ఇస్తున్నది జర్నలిస్టులకు అది చేస్తాం ఇది చేస్తాం, కానీ అధికారంలో వచ్చిన తర్వాత మర్చిపోతున్నారు. కాబట్టి వాళ్ళ జర్నలిస్టులు రోడ్డెక్కి ధర్నాలు, ఆందోళన చేయాల్సిన పరిస్థితి రావడానికి కేవలం ప్రభుత్వ పాలకులే కారణమని మేము అనుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి, ఈ జిల్లాలో కలెక్టర్ గారు కూడా స్పందించి మహబూబ్నగర్ జిల్లాలో జర్నలిస్టులకు సంబంధించిన ఇళ్ల స్థలాలు, ఈ ఇళ్ల పట్టాల విషయం కూడా పరిష్కరించి వెంటనే ఆందోళన విరమింపజేయాలని చెప్పేసి తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తున్నది. లేదంటే ఈ సమస్య రాష్ట్ర వ్యాప్తంగా పాకుతుంది. అది ఇతర జిల్లాలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడి నుంచి ఈ పోరాటం మరి మిగతా జిల్లాలకు కూడా పాకుతుందని చెప్పేసి నేను ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారం. నేడు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా కమిటీ తరపున జర్నలిస్టుల సమస్యల అయిన ఇండ్లు, ఇండ్ల స్థలాల సాధన కోసం రిలే దీక్షలు చేపట్టాము. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తుంది. మనం ఇంతకుముందే నివేదికలు ఇచ్చాం, జాబితాలు ఇచ్చాం, జర్నలిస్టుల జాబితాలు ఇచ్చాం. ఇండ్లు రాని వాళ్ళకు ఇండ్లు ఇవ్వాలని కోరినాం. నాయకులను, అధికారులను, ప్రజాప్రతినిధులను అందరికీ వినతులు ఇచ్చినా ఎవరికి పట్టలేదు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఇండ్ల పట్టాలకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక తాళాలు తాళం చేతులు ఇవ్వకుండా మళ్ళీ నోటీసులు ఇచ్చే పరిస్థితి. గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చినా ఈ ప్రభుత్వం వచ్చి ఎంతనో చేస్తుంది అనుకున్నాం, కానీ ఇంకా తాళాలు ఇవ్వకుండా నోటీసులు ఇచ్చిన దౌర్భాగ్యం ఈ జిల్లాలోనే ఉంది. ముఖ్యమంత్రి సొంత జిల్లా, మరి ముఖ్యమంత్రి సొంత జిల్లా, సొంత మహబూబ్నగర్ జిల్లాలో ఇలాంటి పాలకులు పాలన కొనసాగిస్తున్నారు. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతో చెడ్డ పేరు వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి జర్నలిస్టులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏదో జర్నలిస్టులకు మేలు జరుగుతుందని కోరిండ్రు, ఓటర్ల లాగా ఓట్లు వేసిండ్రు. గత ప్రభుత్వం తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా జర్నలిస్టులు ఈ రోజు వరకు పన్నెండు సంవత్సరాల నుంచి జర్నలిస్టులకు విలువలు ఇవ్వకుండా అణిచివేయబడుతున్నారు. పెద్ద చిన్న పత్రికలని తేడా తెచ్చిండ్రు. గత ప్రభుత్వం నుంచి, బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి జీవోలు తెచ్చి కట్టడి చేసి, అక్రిడేషన్లను కట్టడి చేసి కూడా జీవోలు తెచ్చి పెద్ద చిన్న అనే తేడా చూపించడానికే ప్రయత్నం చేసిండ్రు. దీంతో చిన్న పేపర్లు పెద్ద పేపర్లు అనే తేడా ఏర్పడి ఇవన్నీ కూడా అణిచివేత గురి గురి కాబడుతున్నారు. వే వేలు వేలు జీతాలు తీసుకుంటూ కారు బంగ్లా ఉన్న వాళ్ళకే ఈ ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. నిరుపేద జర్నలిస్టులకు అన్యాయాలకు గురవుతున్నారు. నిరుపేద జర్నలిస్టులు చిన్న పత్రికలు, చిన్న ఛానళ్ళు పనిచేస్తారు. వాళ్ళని గుర్తించాలి, వెంటనే తాళాలు ఇవ్వాలి. ఇంట్లో గత ప్రభుత్వం ఇచ్చిన పట్టాల ఆ సంబంధించిన ఇండ్లు రెడీగా ఉన్నాయి, తాళాలు ఇవ్వాలి. మౌలిక వసతులు తర్వాత మెల్లిమెల్లిగా ఏర్పాటు చేసినా పర్వాలేదు, తాళాలు వెంటనే ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్ ఇండ్లు రానోళ్ళ వారికి కూడా జాబితా మీరు ఈ స్థానిక ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. ఈ రోజు వరకు రెండు సంవత్సరాలైనా ఎనభై మంది జాబితా మీరు ఫిల్టర్ చేసి ఇవ్వమన్నారు, ఫిల్టర్ చేసి ఇచ్చినాం. ఈ రోజు వరకు దాని కార్యాచరణ లేదు. మా సమస్య ఒకటే గంట కలెక్టరు, శాసనసభ్యులు, తహసీల్దార్, అర్బన్ తహసీల్దార్ కూర్చొని ఒక్క గంట కూర్చొని మాట్లాడితే సెటిల్మెంట్ అయ్యే సమస్యను రెండు సంవత్సరాలుగా దీన్ని సాగదీస్తూ వస్తున్నారు, రాజకీయం రుద్దుతున్నారు. జర్నలిస్టులుగా మీ ఉన్నతికి, మీరు నాయకులుగా ఎదగడానికి, ప్రజాప్రతినిధులుగా ఈరోజు నిలబడడానికి ఉద్యమం కాడ నుంచి మేము జర్నలిస్టులుగా మీకు వార్తలు రాసి మీరు నాయకులుగా ఎదగడానికి కృషి చేసినాం. మీరు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. దీనికి మనం రాష్ట్రం సాధన చేసుకున్నది. ముఖ్యమంత్రి గారిని నేను నేరుగా ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, జర్నలిస్టు ముఖ్యమంత్రి గారు కూడా జర్నలిస్ట్గా పనిచేశారు మొదట్లో. ఆయన మరి జర్నలిస్ట్గా పనిచేశారు, ముఖ్యమంత్రి గారు జర్నలిస్ట్గా సమస్యలు మా సమస్యలు ఉండవు అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చినాక పరిస్థితి దారుణంగా ఉంది. జర్నలిస్ట్ అంటే విలువనే లేదు. అసలు అసలు చిన్న పెద్ద పత్రికలన్నీ తేడా తెచ్చి జర్నలిస్టుల మధ్యలోనే చిచ్చు పెట్టి కొట్లాడబెట్టే పరిస్థితి చేస్తున్నారు ఈ పాలకులు. మేము మా డిమాండ్లు పూర్తి అయ్యే వరకు కూడా ఈ రిలే దీక్షలు చేస్తాం. ప్రతి జర్నలిస్టుకు ఇండ్లు వచ్చే వరకు కూడా ఈ రిలే దీక్షలు కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్కటే గంట మీకు జర్నలిస్టులకు సమయం ఇవ్వలేని పరిస్థితి. మేము మీ ప్రోగ్రాంలకు గంటలు గంటలు వేచి వేచి కవర్ చేసి న్యూస్ ప్రజలకు అందజేస్తాం. మా సమస్యల పట్ల ఒక గంట సమయం ఏనంటే ఆలోచన చేయండి ప్రజలు, మేధావులు. ఈరోజు ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున మాకు మద్దతు ఇస్తున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందనే సమాచారం పోతుంది. మీరు ఎన్నికల్లో పోతున్నారు. మేము కూడా దీన్ని వ్యతిరేకంగా తీసుకుపోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరిగే పరిస్థితి నెలకొంటుంది. మా సమస్య ఒకటే గంట collector, M L A, M R O, urban M R O కూర్చుంటే తేలిపోయే సమస్యను కాలయాపన చేయకుండా తొందరగా తేల్చాలని.